అవన్నీ వాళ్ళవి.
వాళ్ళవి కాదు, మనోళ్ళు ఉన్నారుగా, ఊరికే తీసాము. ఏమున్నాడు, మీరున్నారు, ఆగుదామంటారా? మనకెందుకు?
ఎక్కడ కాలనీలో గవర్నమెంట్ అది సరిపోతుంది. సరే, ఎస్ఆర్కే వెనక కాలనీ కదా, అది సాల్వ్ చేయండి.
స్థానిక బాబాపేట గేట్ సెంటర్లో ఈరోజు 4:30 గంటల సమయంలో
బాజీ బాజీ నజీక్ సర్కా జరా ఉదర్కు.
స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారికి అష్ఫకుల్లా ఖాన్ కాలనీకి చెందినటువంటి ప్రజలు, ప్రజా సంఘాలు కలిసి కాలనీకి సంబంధించి కాలువలు, రోడ్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పించమని అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు మాట్లాడుతూ, కాలనీ ఇప్పటికే నేను సందర్శించాను, అక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం గమనించాను. ఆ ప్రక్కనే వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కాలనీకి సంబంధించి రోడ్లు, కాలువలు లాంటి సమస్యల్ని పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాలనీ నిర్మాణం జరిగి 10 ఏళ్లు దాటిపోయింది. గతం నుంచి కూడా ఈ కాలనీకి సంబంధించి ప్రజలే స్వచ్ఛందంగా కాలువలు తీసుకోవడం కానీ, మురికి నీరు బయటికి వెళ్ళేలాగా చేసుకోవడం కానీ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలే వాళ్ళ కష్టార్జితం ఇప్పటి వరకు చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున ప్రభుత్వం వైపు నుంచి కూడా సహకారం కావాలని అడగడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించి అక్కడ ఉన్నటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు కల్పించాలని, ఎందుకంటే చిలకలూరిపేట రోడ్డు నుంచి ఆ కాలనీకి వెళ్ళే మట్టి రోడ్డు ఉంది, వర్షం వస్తే నడవడానికి కూడా చాలా ఇబ్బంది. పక్కనే ఉన్నటువంటి ఎస్ఆర్కేటి నుంచి చాలా చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ దగ్గరగా ఉన్నటువంటి మట్టి రోడ్లు కూడా బాగు చేయాలని ఈ సందర్భంగా మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతూ ఉన్నాం.